వీళ్ళందరూ కూడా ఆ వేదనకరమైన స్థలంలో ఉన్నట్టుగా మనకి కనబడుతుంది. గమనించాలి, వాళ్ళు ఎక్కడున్నారు? వేదనకరమైన స్థలంలో ఉన్నారు. మరి నీతిమంతులు ఎక్కడున్నారంటే నెమ్మది పొందే స్థలంలో ఉన్నారు. ఇప్పుడు అక్కడి వారు ఇక్కడికిని, ఇక్కడి వారు అక్కడికిని దాటి పూజాలకుండునట్లును రాజాలకుండునట్లును మీకును మాకును మధ్య మహాగాధముంచబడి ఉన్నది అన్నాడు. అంటే ఒక లోకంలోనే ఉన్నారు కానీ అక్కడ వారు ఇక్కడికి రాలేరట, ఇక్కడ వారు అక్కడికి పోయలేరట. ఒకే లోకంలో ఉన్నారు కానీ అక్కడ వారు ఇక్కడికి రాలేరు, ఇక్కడ వారు అక్కడికి పోలేరు. అర్థమైందా? సో ఒక లోకంలో ఉంటేనే ఇది సాధ్యం కాని సంగతి అయినప్పుడు లోకాలు మారిపోయినప్పుడు ఏ విధంగా సాధ్యం అవుతుంది? సాధ్యం కాదంటే ఈ లోకంలో భ్రష్టు పట్టిపోయి భ్రష్ట మనస్సుతో బ్రతికితే మీ భాగస్వామి కూడా మరణం తర్వాత ఇంక మిమ్మల్ని చేరుకోరు. ఇది పచ్చి నిజం. అందుకే భార్యాభర్తలు ఇద్దరూ రక్షణలో ఉండాలి, పిల్లలందరూ రక్షణలో ఉండాలి.